దోరగా వేయించుకుందాము. ఒక కప్పు, పావు కప్పు పల్లీలు సరిపోతాయండి. మీరు తీసుకున్న చింతకాయ పచ్చడి క్వాంటిటీని బట్టి మీరు పల్లీలు అనేవి తీసుకోండి. నేను ఇక్కడ పావు కప్పు పల్లీలను తీసుకున్నాను. వీటిని కొంచెం దోరగా వేయించుకుందాము. మనకి పల్లీలు అనేవి వేగిపోయాయండి. ఇప్పుడు మనం పల్లీల్ని పక్కకు తీసుకుందాము. పక్కన బౌల్లో పెట్టుకొని అదే ఆయిల్లో, బాయిల్ అయిన ఆయిల్లోనే ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని దోరగా వేయించుకుందాము. ఈ అన్నీ కలిపి వేయించకూడదండి, వేరువేరుగా వేయిస్తే మనకి అవి ఏంటంటే మాడిపోకుండా ఉంటాయి. ఇక్కడ మనం వచ్చేసి ఎండుమిర్చిని కూడా వేసుకున్నాము. వీటిని కూడా కొంచెం దోరగా వేయించుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇప్పుడు మనకి మిరపకాయలు కూడా దోరగా వేగిపోయాయి. వీటిని కూడా మనం తీసి పక్కన పెట్టుకుందాము. ఆయిల్ కొంచెం సరిపోతుందండి. అదే ఆయిల్లో వచ్చేసి మనం ఇప్పుడు జీలకర్ర ధనియాలను కూడా వేయించుకుందాము. జీలకర్ర అలానే ధనియాలు వన్ టేబుల్ స్పూన్స్ తీసుకొని దోరగా వేయించుకోండి. ఇవి వేగిపోయిన తర్వాత వీటిని కూడా మనము పక్కకు పెట్టుకుందాము. చూసారు కదా, మనకి ధనియాలు కూడా ఆల్మోస్ట్ వేగిపోతున్నాయి. ఇప్పుడు ధనియాలు కూడా వేగిపోయాయి. వీటిని పక్కన పెట్టుకుందాము. అలానే నెక్స్ట్ వచ్చేసి దీంట్లో అదే బాయిల్ చేసిన ఆయిల్లో టమాటా పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి 2 టమాటాస్ని పీసెస్ వైజ్గా కట్ చేసుకున్నాను. టమాటాస్ని కూడా మనము ఫ్రై చేసుకుందాము. అదే ఆయిల్ సరిపోతుందండి, ఇంకా ఆయిల్ ఏమి ఎక్స్ట్రా వేసుకోవాల్సిన అవసరం లేదు. టమాటాలు కూడా బాగా మగ్గిపోయేంత వరకు ఉడికించుకోండి. మనం ఈ విధంగా అన్నీ బాయిల్ చేసుకొని తీసుకోవటం వల్ల చింతకాయ పచ్చడి అనేది టేస్టీగా ఉంటుంది. అలానే 1 వీక్ వరకు పాడైపోకుండా మనకి నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనకి టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయి. దాంట్లో వాటర్ అంతా వెళ్ళిపోయింది. ఇప్పుడు టమాటాలు కూడా మగ్గిపోయాయి. మనము పక్కకు పెట్టుకుందాము. వీటన్నిటిని కొంచెం సేపు చల్లార్చుకొని మిక్సీ పట్టుకుందాము. ఇక్కడ వచ్చేసి ముందుగా పల్లీలు అలానే ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర చల్లారిపోయాయండి. నేను ఇప్పుడు వీటిని ముందుగా మిక్సీ పట్టుకుంటున్నాను. దీంట్లో కొంచెం సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుందాము. సరిపడిన సాల్ట్ని యాడ్ చేసుకొని మనం కొంచెం సాల్ట్ సరిపోతుందండి. ఆల్రెడీ చింతకాయ పచ్చడి మనం ఊరగాయ పెడతాం కదా, చింతకాయ ఊరగాయ పచ్చడిలాగా ఆ పచ్చడిలో మనం ఆల్రెడీ సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటాము. ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి. మనకి ఇక్కడ వచ్చేసి మనం మిక్సీ పట్టేసుకున్నాము పౌడర్ని. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో చింతకాయ పచ్చడిని అలానే మనము ఉడకబెట్టిన టమాటా పీసెస్ని యాడ్ చేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకుందాము. ఈ విధంగా మీరు పౌడర్ లాగా ముందుగా పేస్ట్ చేసుకోండి. ముందే టమాటాస్ వేస్తే మనకి పౌడర్ అనేది కచ్చాపచ్చాగా వస్తుంది, బాగా మిక్స్ అవ్వదు. సో ముందుగా వాటిని వరకు మిక్సీ పట్టుకున్న తర్వాత టమాటా అలానే చింతకాయ పచ్చడిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఒకసారి మనం మిక్సీ పట్టుకుందాము. చూసారు కదా, మనకి పచ్చడి అనేది ఇలా రెడీ అవుతుందండి. దీంట్లోకి ఇప్పుడు మనము పోపు పెట్టుకుందాము. దానికోసం
చేసుకొని మనం పోపు పెట్టుకుందాము. దంచి యాడ్ చేస్తున్నాను.
అలానే పోపు దినుసులు కూడా యాడ్ చేసుకో.